Hello hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఈజీగా టేస్టీగా ఇంట్లోనే సద్ద లడ్డులు ఎలా చేసుకోవాలో చూపిస్తాం. మనం బతుకమ్మకు చేసుకుంటాం కదండి, బతుకమ్మ ఫెస్టివల్కి, అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేనైతే ఇక్కడ 1 కేజీ సద్దపిండి తీసుకున్నాను. తర్వాతకి స్టవ్ మీద బౌల్ పెట్టేసి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని హీట్ అయ్యాక అది స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వాటర్ అనేది సద్దపిండిలో కలుపుకోవాలన్నమాట. మనకి కన్సిస్టెన్సీని బట్టి కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. సో నేను చూపిస్తున్నాను కదండి, అలా బాగా కలుపుకోండి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి మనం ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాతకి ఒక కవర్ తీసుకోండి, దాన్ని అయితే నీట్గా వస్తాయన్నమాట అతుక్కోకుండా. అలాంటి కవర్ తీసుకొని దాని మీద ప్రెస్ చేస్తూ ఇలా నీట్గా స్ప్రెడ్ చేస్తుండండి. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసుకోండి. ఈ సద్ద లడ్డూలకి ముందుగా ఇలా చపాతీలాగా చేసుకోవాలన్నమాట. కొంచెం మందంగానే చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అది హీట్ అయ్యాక మనం చేసుకున్న సద్ద చపాతీలు ఉన్నాయి కదండి, అది దీని మీద వేసుకొని కాల్చుకోవాలన్నమాట. ఆయిల్ మాత్రం అస్సలు వేసుకోవద్దు. సో అలా కాల్చుకుంటూ ఫ్లిప్ చేస్తుంటూ టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాతకి ప్లేట్లోకి తీసేసుకోండి. వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి వీలైనంత చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈలోపు మమ్మీ ఇంకో చపాతీ చేసిందనమాట. సో అది కూడా ప్యాన్ మీద వేసేసుకొని కాల్చుకుంటుంది. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మాత్రం వీలైనంత చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం కొంచెం కొంచెం పలుకులుగా ఉంటుంది కదండి, తినేటప్పుడు పలుకులుగా తగులుతూ టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మీకు కావాలంటే ఫైన్గా కావాలంటే మిక్సీలో కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. మేమైతే ఇలానే చేసుకుంటాం. సో అలా ఫైన్గా పీసెస్లా కట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇంకో చపాతీ కూడా రెడీ అయిపోయింది. అది కూడా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే బాగా చిన్న చిన్న ఫైన్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా చేయండి. పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నెయ్యి. నెయ్యి వేస్తే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను చూపిస్తాను కదా, అలా ఫైన్ పీసెస్గా కట్ చేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట వేడిగా ఉన్నప్పుడు మాత్రమే. చూడండి, నేను స్మాష్ చేసేది చూపించాను కదా. సో నేను ఇక్కడ కేజీ సద్దపిండి తీసుకున్నాను కదండి, అందులోకి 3/4 కేజీ బెల్లం సరిపోతుందన్నమాట. సో నేను కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, చూపిస్తాను కదా, అలా కొద్ది కొద్దిగా వేస్తూ గట్టిగా స్మాష్ చేస్తూ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే స్మాష్ చేస్తే ఆటోమేటిక్గా బెల్లం అనేది కరిగిపోతుంది అనమాట.
చూడండి ఎంత ఫైన్గా అయిపోయాయో చూసారా. కొంచెం కొంచెం లైట్గా పలుకులు ఉంటాయి, పర్లేదు, తినేటప్పుడు అవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత ఫైన్గా స్మాష్ చేసుకున్నా. ఇప్పుడు చూడండి లడ్డూలు కన్సిస్టెన్సీగా వచ్చింది చూడండి. అలా మిక్స్ చేస్తే లడ్డు కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇప్పుడు మనం అందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని నెయ్యి ఒక పావు కప్పు యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి లడ్డూలు అన్నమాట. సో అవి ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాతకి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. సో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూలు చుట్టేసుకోండి. అలా చుట్టేసుకున్న తర్వాతకి పక్కన పెట్టేసుకోండి. చూడండి ఒకటి తర్వాతకి ఒకటి కొద్ది కొద్దిగా తీసుకొని చేతికి నెయ్యి యాడ్ చేసుకోండి, లేదంటే హ్యాండ్కి అతుక్కుపోతాయి అన్నమాట. అలా కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని లడ్డూల్లాగా చుట్టుకోండి. అలా ఒకటి తర్వాతకి ఒకటి నెమ్మదిగా చుట్టేసుకోండి. చేతికి మధ్య మధ్యలో అంటుకోకుండా చేతికి నెయ్యి రాసుకోండి, అప్పుడు చేతికి అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట. సో అలా చేసుకున్న తర్వాతకి బౌల్లోకి తీసేసుకోండి. సో టేస్టీ టేస్టీగా ఉండే సద్ద లడ్డూలు రెడీ అయిపోయాయండి. Thanks for watching. మరో మంచి video తో మీ ముందు ఉంటాను. Until then take care, bye bye, have a nice day.